సూర్యాపేట నల్లాల బావి రోడ్డు ఆర్జీఆర్ హెర్బల్ క్లినిక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్రెండ్స్ బేకరీ సందీప్, ఉదయ్, గోపి ముగ్గురు ఫ్రెండ్స్ ఏర్పాటు చేసుకున్న ఫ్రెండ్స్ బేకరీలో వివిధ రకాల కేకులు దొరకనున్నాయి. కస్టమైజ్డ్ కేక్ స్టార్టింగ్ 1 కేజీ తక్కువ ధరలో లభించును. Butter scotch, pineapple, red velvet, పిస్తా, hazelnut, honey, రస్మైల్ special flavours లభించును. అలాగే normal cakes, artificial cakes, ice cream, cool drinks, puffs తక్కువ ధరలో లభించును. పెళ్లిళ్లకు డబుల్ కమీటా బ్రెడ్ లభించును. పట్టణ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నారు.
నా పేరు సందీప్. మన బేకరీ నేమ్ వచ్చేసి ఫ్రెండ్స్ బేకరీ. ఈ బేకరీ త్రీ మెంబర్స్ కలిసి పెట్టాము మనం. అట్లనే మన దగ్గర కస్టమైజ్ కేక్స్ అవైలబుల్ ఉంటాయి. 1 కేజీ నుంచి 10 kg, 15 kg, how much మీకు ఎలా కావాలంటే అలా చేసిస్తాం. చాలా థీమ్స్ కేక్స్ ఉంటాయి. అట్లనే కేక్స్లో ఫ్లేవర్స్ వచ్చేసి పైనాపిల్, బటర్ స్కాచ్, చాక్లెట్, పిస్తా ఆల్మండ్, హనీ, ఇంకా గోవా, కస్టర్డ్ యాపిల్, చాలా రకాలు ఉంటాయి. అందులో మీకు ఎలా కావాలంటే అలా చేసిస్తాం. అట్లనే మన దగ్గర engagement cakes, wedding cakes, anniversary cakes, అలాగే ఫంక్షన్స్కి వచ్చేసి డబుల్ కమిటా బెడ్స్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. మన దగ్గర స్పెషల్ వచ్చేసి పఫ్స్ ఉంటాయి. Puffs, chicken puffs, curry puff, egg puff, అలాగే ice creams, cool drinks, normal cakes, ఇంకా డోనట్స్, అలా చాలా రకాల అవైలబుల్ ఉంటాయి. మీరు ఒకసారి వచ్చి కన్ఫామ్గా టేస్ట్ చేసి మన మీరు ఏమంటారు దాన్ని? ఓకేనా? సూర్యాపేట ప్రజలు మరియు పట్టణ పరిసర ప్రాంతాల వాళ్ళు అందరూ మన దగ్గరికి వచ్చి ఒకసారి టేస్ట్ చేసి మాది ఎలా ఉందో చెప్పగలరని చిన్న చిన్న మనవి చేస్తున్నాను. ఈ అవకాశాన్ని వినియోగిస్తు.